Hi everyone, welcome to Bindhu sri World. ఇవాళ నా మార్నింగ్ రొటీన్లో కాటన్ శారీస్ని ఏ విధంగా మెయింటైన్ చేసుకోవాలి అన్నది చూపిస్తున్నానండి. అలాగే సమ్మర్ అన్నది వచ్చేస్తుంది కాబట్టి ఇంకా సమ్మర్లో కాటన్ శారీ తప్పనిసరిగా అవసరం అవుతుంది. అందుకనేసి ఈ సా ఈ ఈ వీడియోలో కాటన్ శారీస్ని ఏ విధంగా మెయింటైన్ చేసుకోవాలి, ఏ విధంగా మనం గంజి పెట్టేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి అన్నది కూడా ఈ వీడియోలో చెప్పాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకేంటంటే పొద్దున్న లెగ్గానే ఇంకా కిచెన్ అయితే క్లీన్ చేసేసుకుంటానండి. ఇంకా గ్యాస్ పొయ్యినైతే వాళ్ళు తోమట్లేదు, జస్ట్ పై పైన అయితే తుడిచేస్తున్నాను అనమాట. ఇంకా స్ప్రే ఉంది కదా, నేను తయారు చేసుకున్న స్ప్రే ఉంది కదండి, దాంతో ఒకసారి రెండు సార్లు అయితే ఇలాగ స్ప్రే చేసేసుకుని శుభ్రంగా నీట్గా అయితే తుడిచేసుకుంటున్నాను. ఇప్పుడు గ్యాస్ కట్ కూడా తుడిచేసుకుంటున్నానండి. పిల్లలు నవ్వులు అవి వినపడతాయి, కొంచెం ఎక్స్క్యూజ్ చేయండి, పిల్లలు పడుకోలేదన్నమాట. నేను ఇప్పుడు ఈ వీడియోని రెడీ చేయలేదంటే ఇంక ఇవాళ అప్లోడ్ చేయడం అయితే అవ్వదు. ఇంకా అందుకనేసి పిల్లలు పడుకోపోయినా వాయిస్ ఓవర్ ఇచ్చేసిన, ప్లీజ్ కొంచెం అడ్జస్ట్ అవ్వండి. అలాగే గ్యాస్ కట్ అంతా క్లీనింగ్ అయిపోయాక ఇంకా నిన్న తోమిన అంట్లు ఉన్నాయండి. వంట అయ్యాక నిన్న నైట్ వంట అయిపోయాక అంట్లు తోమేసుకున్నాను అనమాట. ఆ అంటులను అయితే సదిరేసుకుంటున్నాను. ఇంక ఇవన్నీ ఎక్కడెక్కడ సదిరేసుకుంటున్నాను. ఇగోండి కొన్ని అంట్లోనే ఈ అంట్లు కూడా తోమేసుకున్నాను. అండ్ టీ పెట్టేసి మా వారికి నేను అయితే టీ తాగేస్తాం. ఇక్కడ పొంగిపోయిందండి. నేను తోమలేదు కాబట్టి ఎలాగైనా తోమిద్దామని పోయి చూస్తుంది, కానీ ఇవాళ నేనైతే తోమనంటే తోమననేసి అని అన్నాను అనమాట. అందుకనే అలా ఉందన్నమాట పొయ్యి సంగతి. ఇంక ఇప్పుడైతే నేను పిల్లల కోసం అయితే చిట్టి చిట్టి రొట్టెలు అయితే వేద్దామని అయితే అనుకుంటున్నాను. ఇంకా అందుకనేసి కొద్దిగా అయితే పిండి తీసుకున్నా, ఎందుకంటే నిన్న నైట్ వంట చేసిన నేను మా వారైతే భోజనాలు చేయలేదు నైట్. ఇంకా అన్నం ఉంది, ఇంకా పొద్దున్నే నేను మా వారు తినేద్దాము అని అయితే అనుకున్నాము. అండ్ పిల్లల కోసం అనేసి నేనైతే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నా. వాళ్ళ కోసం అయితే చిట్టి చిట్టి అట్టులు అయితే వేస్తున్నాను అనమాట. మీరు కూడా మీ పిల్లలకి ఇలా చిట్టి చిట్టి అట్టులు వేసి పెట్టారనుకోండి, వాళ్ళు కూడా భలేగా తింటారనమాట. మనం పెద్ద పెద్ద అట్లు వేసి పెట్టిన దానికంటే కూడా ఇలా చిట్టి చిట్టి దోశలు వేసి పెడితే వాళ్ళు భలేగా ఇష్టంగా తింటారు. మా పాపకైతే బాగా ఇష్టం నేను చిట్టి దోశ వేస్తే కనుక. ఇంకెప్పుడైనా దానికి తినాలనిపించి అమ్మ చిట్టి దోశ వేయవా అంటుందన్నమాట. ఇంకా దానికోసం అనేసి ఇవాళ చిట్టి దోశ అయితే వేసేస్తున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి పిల్లలకి పెట్టిన భలేగా ఇష్టంగా తింటారనమాట.
ఇంకా వడియాలు పెడతాం చూడండి, అలా పెట్టేసి కొద్దిగా ఆయిల్ వేసి కాల్చేసి బాగా కాలాక ఒకసారి అయితే ఉల్టా చేసేసుకుని మనం ప్లేట్లోకి తీసేసుకుంటాం అనమాట. చాలా ఈజీగా కూడా వేయచ్చు, పెద్ద కష్టం కాదు. పిల్లలైతే కొంచెం వాళ్ళు ఎలా ఏ మనం ఎలా పెట్టినా సరే వాళ్ళు తింటాం కావాలి కాబట్టి వాళ్ళు ఎలా తింటారో వాళ్ళకి రుచులకి తగినట్టుగా, అంటే వాళ్ళ ఇష్టాలకి తగినట్టుగా వేసి పెట్టామంటే చక్కగా తినేస్తారు. ఇంకా పిల్లలకి టిఫిన్ అయిపోయింది, మా టిఫిన్ కూడా అయిపోయింది అనమాట. ఇంక ఇప్పుడైతే నేను బట్టలకి గెంజి పెట్టుకుందాము అండ్ ఊరు వెళ్ళేది ఉందనమాట. ఇంకా అందుకనేసి నేను బీరువాలో ఉన్న కాటన్ చీరలకు విముక్తి కలిగిస్తున్నాను అనమాట. ఒక దాక నిండా అంటే దాకకి సగంగా వాటర్ అయితే తీసుకుని, అలాగే ఇంకో గిన్నెలో కొద్దిగా వాటర్ తీసుకుని, అలాగే మూడు టేబుల్ స్పూన్ల నేను గెంజి పిండి అయితే వేసుకున్నానండి. చాలామంది సగ్గుబియ్యంతో కూడా చేస్తారు కానీ నేను గెంజితో అయితేనే కాచుకుంటున్నాను అనమాట. ఇంకా నీళ్ళైతే మరిగేలోపుగా నేనైతే ఈ బట్టలని ఇలా అయితే ఒంజు పెట్టేసుకుంటున్నానండి. ఉతికేసి ఆల్రెడీ ఫ్రీ నేను బీరువాలో పెట్టేశాను అనమాట. ఇంక వీటిని అయితే ఇలా బీరువాలో నుండి తీసి ఇలాగ ఒకసారి అయితే మనం మడతేసి పెట్టేసుకుందాము. ఈ లోపుగా నాకు వాటర్ కూడా ఉడికి బాయిల్ అయిపోయినాయి అనమాట. నీళ్ళు కూడా చక్కగా మరిగిపోయినాయి. ఇప్పుడైతే నేను కలుపుకున్న గెంజి పిండిని ఇందులో వేసేసుకుని చక్కగా కలిపేసుకుంటామే. జస్ట్ ఒక్కసారి పొంగు రాగానే మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే గెంజి పిండి అన్నది రెడీ అయిపోతుంది. ఇలా మనం గెంజి పిండి అన్నది ఉడకబెట్టుకుంటాం వల్ల బట్టలకు పెడితే చాలా బాగా బట్టలకు పట్టిద్దండి. అలాగే చాలామంది గెంజి పిండి అన్నది చాలా చిక్కగా ఉడకబెడతారు, అస్సలు కాదండి, గెంజి పిండి పల్చగా ఉడకబెట్టాలి. అలాగే పిల్లలకు కూడా స్నానాలు అవి చేపించేస్తున్నాను. అండ్ పిల్లలకి స్నానాలు అవి చేపించేలోపుగా నాకు గెంజి అన్నది కూడా చల్లగా అవుతుంది. ఇంకా అందుకనేసి పిల్లలకి స్నానాలు అవి చేయించేసాక అప్పుడు నేనైతే గెంజి తీసుకుని పైకి వెళ్తున్నాను. ఇంకా పైకి వచ్చేసానండి. ఇంకా ఇప్పుడైతే బట్టల్ని ఒకసారి తడపాలి. తడిపి మనం గెంజి పడితే ఈవెన్గా పట్టిద్ది అనమాట. అలాగే ఇంకోటి ఏంటంటే మనం గెంజి పెట్టాలి అనుకున్నప్పుడు కూడా కలర్ వెలిచేయి, రంగు దిగేవి అలాగే రంగు దిగనివి కలిపి అయితే పెట్టకూడదు. ఏవి రంగు దిగుతున్నాయో ఏంటో అన్నది మనకు తెలుస్తుంది కాబట్టి రంగు దిగేవి ఏవైనా ఉంటే అవి లాస్ట్లో పెట్టుకోవాలి. అలాగే మందంగా ఉన్నాయి కూడా లాస్ట్గానే పెట్టుకోవాలండి. పల్చగా ఉన్న చీరలు ముందు గెంజి పెట్టుకోవాలన్నమాట. అంటే చిక్కటి గెంజి పెట్టాలి. అదే కొంచెం క్లాత్ అన్నది మో దలసడిగా ఉంటే కనుక అది తర్వాత పెట్టుకోవాలన్నమాట. అలా పెడతాం వల్ల ఏంటంటే మనకి గెంజి అన్నది ఈవెన్గా వస్తుంది. మరి మరీ ఎక్కువ గెంజి ఎక్కువగా పట్టేసినా కూడా చీరలు కట్టలేమన్నమాట. మనం చక్కగా కడితే ఎలా కడతామో ఎటు తిప్పి కడతామో అటు ఉండేలాగే ఉండాలన్నమాట. కాటన్ శారీస్కి కూడా చాలా ఎక్కువగా గెంజి పెట్టుకోకండి, తక్కువ క్వాంటిటీలోనే పెట్టుకోండి. ఇలాగా మనం ఒకసారి నీళ్ళలో తడిపేసుకున్న బట్టలని మళ్ళీ గెంజిలో ఇలా పెట్టేసుకున్నాము అంటే చక్కగా ఈవెన్గా పడుతుంది. అలాగే గెంజి పెట్టినప్పుడు కూడా మనం ఎక్కువగా పిండేయకూడదు చీరని. చాలామంది ఏం చేస్తారని గెంజి పెట్టేసాక అసలు చుక్క అనేది నీళ్ళు లేకుండా పిండేస్తారు. దానివల్ల కూడా మనకి గెంజి అన్నది ప్రాపర్గా చీరకు పట్టదు. అలాగే గెంజి పెట్టేటప్పుడు కూడాను మధ్య మధ్యలో కొంచెం గెంజిని యాడ్ చేసుకుంటూ ఉండండి, ఎందుకంటే మనం పెట్టే గెంజి కూడా పలచబడిపోతుంది. ఇంకా అలా పలచబడకుండా మనం పెట్టే ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఒకే విధంగా ఉండాలి అంటే కనుక మనం మధ్య మధ్యలో యాడ్ చేసుకోవాలి. అలాగే జాకెట్లకి అవి పెట్టాలన్నప్పుడు కూడా చీరలన్నిటికీ గెంజి పెట్టేశాక లాస్ట్ నీళ్ళలో మనం జాకెట్కి అన్నది గెంజి పెట్టుకున్నట్టయితే మనకి మరీ ఎక్కువ బిగుతూ స్టిఫ్గా రాకుండా గుచ్చుకోకుండా అయితే ఉంటుందన్నమాట. సమ్మర్లో కాటన్ చీరలకు మించినది ఇంకేమీ ఉండదండి, ఉత్తమైంది. నేనైతే సమ్మర్ వచ్చిందంటే ఇంకా కాటన్ చీరలే కడతాను అనమాట ఎక్కువగా. ఇంకా అందుకనేసి ఎలాగో సమ్మర్ స్టార్ట్ అయిపోయింది, ఇంక ఊరు వెళ్ళే కాడి నుంచే స్టార్ట్ చేసేద్దామనేసి ఇంకా బీరువాలో చీరలు అయితే తీసుకుని గెంజి పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇవైతే ఇవాళ సదిరేసుకుంటాను, బ్యాగులు కూడా సదిరేసుకోవాలి, ఎందుకంటే ఎక్కువ రోజు క్యాంప్ కాబట్టి ఏమేమి ఉన్నాయి ఏమేమి కావాలనేది ఇప్పుడే చూసుకుని పెట్టుకోవాలన్నమాట. ఇంకా అందుకనేసి ఇంకా ఫస్ట్ అయితే నేను చీరలు అయితే రెడీ చేసేసుకున్నాను అనమాట. మీరు కూడా సమ్మర్ వస్తుంది కాబట్టి చీరలు కొనుక్కున్నాయి ఉన్నాయా లేదంటే ఇప్పుడు కొనుక్కోవాలా ఏంటి అన్నది కామెంట్ చేయండి. నేను ఈ చీరలు తీసుకునేటప్పటికి ఈ చీరలు తీసుకుని ఒక త్రీ ఇయర్స్ అవుతుంది. అప్పుడు ఇవైతే బాగా ట్రెండింగ్గా ఉన్నాయన్నమాట. కొత్త నేను తీసుకునే టైంలో ఇవి చాలా కొత్త మోడల్ అనమాట. ఇప్పుడు ఇంకా చాలా రకాలైతే వచ్చినాయి అనమాట. ఇంకా నేనైతే ఈ సంవత్సరం ఈ చీరలతోనే నడిపేస్తాను ఇప్పుడైతే తీసుకొని, ఇంకా వచ్చే సంవత్సరం ఏమైనా తీసుకుంటానేమో చూడాలి మరి. ఇంకొన్ని ఇలాగ గెంజి పెట్టేసాక కూడా మనం మధ్య మధ్యలో ఇలాగ ఒకసారి విదిలిస్తూ ఉండాలి చీరల్ని. అప్పుడు ఏంటంటే మనకి ముడత రాకుండా చక్కగా మడత పెట్టేసుకున్న ఇస్త్రీ చేసినంతగా వస్తే వస్తాయన్నమాట. గెంజి పెట్టేసి అలా వదిలేకుండా మధ్య మధ్యలో మనం పైకెక్కి ఒక్కసారి అలాగా బట్టల్ని విదిలించుకుంటే చీరల్ని చక్కగా గెంజి బట్టలు అన్నవి బాగా వస్తాయండి. అసలు ఎక్కడా ముడత అన్నది రాకుండా వస్తుంది. దానివల్ల ఏంటంటే మనకి ఇస్త్రీ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. చాలామంది ఏంటంటే గెంజి పెట్టారు అంటే ఇస్త్రీ చేసుకోవాలి, కానీ ఇస్త్రీ అవసరం కూడా లేకుండా ఉంటుంది అనమాట. మధ్యలో మనం ఒక్కొక్కసారి విదిలిచ్చేసుకుంటే. ఇంకా బట్టలు అయితే ఆరబెట్టేసుకున్నానండి. ఇంకా కిందకి రాగానే ఇంకా పప్పు అయితే కడిగేసుకుని పొయ్యి మీద పెట్టేసుకుంటాను. ఇవాళ పప్పు టమాటా వండుదామని అయితే అనుకుంటున్నాను అనమాట. ఇంకా అందుకే ఇంకా బియ్యం కూడా కడిగేసుకుని అయితే పొయ్యి మీద పెట్టేసుకుంటున్నానండి. గ్లాసు బియ్యానికి రెండు గ్లాసుల వాటర్ అయితే వేసుకొని నేను కుక్కర్ పెట్టేసుకుంటున్నాను. అలాగే ఈ లోపుగా పాలు కూడా వచ్చేసినాయండి. పాలు కూడా కాచేసుకుంటున్నాను. నేను లీటర్ పాలు వేయించుకుంటానని తెలుసు కదా. ఇంకా కేంద్రం నుంచి అయితే పాలు వచ్చినాయి. ఇంకా పాలు కూడా కాచేసుకునే లోపు పప్పు అయితే పొంగిపోయింది. ఇంకా ఇందులో కొద్దిగా ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ వేస్తే పొంగదు అనేసి ఆయిల్ వేసి ఈ లోపుగా రైస్ అయిపోయింది. పా అదేంటి పాలు కూడా మరిగిపోయినాయి. ఇప్పుడైతే పప్పు కూడా సగం అయితే ఉడికిందనమాట. ఈ లోపుగా మా పిల్లలకి ఫన్ మేము బయటకు వెళ్తున్నాం, క్యాంపు వెళ్తున్నాం అని చెప్పాను కదండి, అక్కడ వేయటం కోసం అనేసి ఇలాగా మా పిల్లలకి సిస్టర్ కాంబో డ్రెస్సులు అయితే కుట్టించానమాట. ఇప్పుడే టైలర్ అయితే తీసుకొచ్చి ఇచ్చింది. అండ్ ఈ డ్రెస్సులు ఎలా ఉన్నాయి అన్నది కూడా కామెంట్ చేయండి.
ఎక్కడికైనా మనం వెళ్ళేటప్పుడు పిల్లలకి ఇలా సిస్టర్ కాంబో వేస్తే కనుక భలేగా ఉంటుంది కదా, అందరూ వీళ్ళకి అసి స్పెషల్ అటెన్షన్తో అయితే చూస్తారు. నాకైతే చాలా ఇష్టం అనమాట. ఇంకా అందుకనేసి సిస్టర్ కాంబో కుట్టించేసాను. అండ్ ఈ లోపుగా పప్పు ఉడికే లోపుగా నేనైతే వంకాయలు కట్ చేసేసుకుంటున్నానండి. పప్పులోకి సైడ్ డిష్ కింద వంకాయ వేపుడు అయితే చేద్దాం అనుకుంటున్నాను, vankayaPopo. ఇంకా దానికోసం అనేసి నేనైతే వంకాయలు కట్ చేసేస్తున్నాను. చాలామంది నాకు హార్వెస్ట్ వీడియో చూస్తున్న వాళ్ళు నాకు కామెంట్ చేస్తున్నారు హార్వెస్ట్ ఎందుకు పెట్టట్లేదు అనేసి. ఏం లేదండి, హార్వెస్ట్ పెడతానికి కొంచెం మొక్కలన్నీ పాడైనాయి అనమాట. దానివల్ల మేమైతే మొక్కలు తీసేసి కొత్త మొక్కలు వేసిన కాడి నుంచి మీకు హార్వెస్ట్ వీడియోలు కూడా పెడతాను. అప్పుడు దాకా ఇంకా ఈ మార్నింగ్ రొటీన్ వీడియోస్తోనే ప్లీజ్ అడ్జస్ట్ అవ్వండి. ఇంకా వంకాయలన్నీ కట్ చేసేసుకున్నానండి. ఈ లోపుగా పప్పు కూడా ఒకసారి చూద్దాం. ఇదిగోండి పప్పు కూడా ఉడికిపోయింది అనమాట. నేనైతే ఇప్పుడు టమాటోస్ని ఒక త్రీ టమాటో వేస్తున్నాను అనమాట. ఇవి మనకి తోటలో పండినవే. అండ్ ఈ హార్వెస్ట్ కూడా నేను చూపిద్దాం అనుకున్నాను కానీ మా వారు కిందకి వెళ్ళి అయితే కోసుకొచ్చేసారు. ఇంకా అందుకని ఈ హార్వెస్ట్ చూపించలేకపోయాను మీకు. అండ్ చిన్న చిన్న హార్వెస్ట్ ఉన్నా కూడా డెఫినెట్గా అది మీకైతే చూపిస్తానికి ట్రై చేస్తాను. అండ్ ఇలాగా మూడు టమాటాలని కట్ చేసుకున్నాను. నేను కొంచెం పెద్ద సైజ్ టమాటోస్ని అయితే తీసుకున్నాను అనమాట. ఇలా టమాటోస్ అనేవి కట్ చేసుకుని వేసుకున్నాక అలాగే ఇందులో పచ్చిమిరపకాయ చీరికలు కూడా వేసుకున్నా. ఒక మూడు పచ్చిమిరపకాయ చీరికలు అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఒకసారి అయితే కలిపేసుకుంటున్నా ఇవన్నీ. ఇప్పుడైతే పక్కన మార్చేసుకుంటున్నాను. దీని ఈ పొయ్యి మీద నేనైతే vankayaPopo వేద్దామనేసి ఇంకా వేరే పొయ్యి మీదకి మార్చేసుకున్న పప్పుని. ఇప్పుడైతే మూకిడి పెట్టి మూకిడి వేడెక్కాక కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కాక ఆవాలు, పొట్టు మినప్పప్పు, కొద్దిగా జీలకర్ర, అలాగే మనం కట్ చేసుకున్న ఒక పెద్ద ఆనియన్, అలాగే ఒక రెండు పచ్చిమిరపకాయ చీరికలు కూడా వేసుకుని చక్కగా మనం ఈ ఆనియన్స్ని వేపుకోవాలి గోల్డెన్ కలర్ వచ్చేదాకా. ఇప్పుడు ఆనియన్స్ బాగా వేగినాయి కదండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న వంకాయలు కూడా వేసుకుని ఒకసారి అయితే కలిపేసుకోవాలి. చక్కగా ఒకసారి అంతా కలిపేసుకుని చక్కగా వంకాయలని మగ్గనివ్వాలి. వంకాయలు చక్కగా మగ్గినాయి కదండి. ఇప్పుడు రుచికి సరిపడగా సాల్ట్ అయితే వేసుకోవాలి. అలాగే చిటికెడంతా పసుపు వేసుకుంటున్నాను.
అలాగే ఒక టేబుల్ స్పూన్ వెల్లుల్లి కారం వేసుకుంటున్నానండి. ఇది మొన్నే రీసెంట్గా ఆడి ఆడించుకొచ్చానమాట. నేను ఎప్పుడు కూడా బయట నుంచే కారం ఒకేసారి ఆడించి తెచ్చేసుకుంటాను. అండ్ ఆ ఆడించుకొచ్చిన కారాన్ని ఒక్క టేబుల్ స్పూన్ అంత కారం వేసుకున్నాను అనమాట. వేసుకుని చక్కగా ఇదంతా ఇలా కలిపేసుకుని ఒక్క పది నిమిషాల పాటు ఈ వంకాయల్ని వేగనివ్వాలి. వంకాయలు వేగినాయి కదండి. ఇప్పుడు నేనైతే వేరే గిన్నెలోకి సర్వ్ చేసేసుకుంటున్నాను, వేరే గిన్నెలోకి మార్చేసుకుంటున్నాను. ఇంకా పప్పునైతే ఇటు పక్కకు పెట్టేసుకుంటున్నాను. ఇంకా పప్పు కూడా ఉడికిపోయిందండి. ఇంకా అందులోకి నేను ఉప్పు కారం అయితే వేసుకోవాలి. ఇంకా అందుకనేసి ఈ పక్కకైతే పెట్టేసుకుంటున్నాను. చూసారుగా పప్పు ఇలా ఉడికిపోయింది. చాలామంది అనుకుంటారు కుక్కర్లో పెట్టేసుకోవచ్చుగా ఈజీగా అయిపోతుంది అనుకోవచ్చు, కానీ ఇలా వండితే ఆ టేస్ట్ అనేది వేరండి, చాలా బాగుంటుందన్నమాట. ఒక్కసారి నేను చూపించిన విధంగా ట్రై చేయండి. అలాగే ఇప్పుడు ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండు గుజ్జు అయితే వేసుకున్నాను. అలాగే కొద్దిగా అంటే కొద్దిగా పసుపు వేసుకున్నాను అనమాట. ఆ తర్వాత మనం ఒకసారి ఇలా గరిటతోటి మొత్తం అంతా కలిపేసుకోవాలన్నమాట. కుక్కర్లో పెట్టి చాలామంది వండుతారు కానీ ఆ టేస్ట్ ఎందుకో నాకు అస్సలు నచ్చదనమాట. ఇలాగే వండుతాను నేను, ఎప్పుడు పప్పు వండినా కూడా ఇలాగే వండుతాను అనమాట. కొంచెం ఎక్కువ ప్రాసెస్ అయినా కానీ ఇదే టేస్ట్ బాగుంటుంది. అలాగే కొద్దిగా కారం వేసి ఒక్క ఐదు నిమిషాల పాటు ఇలా చక్కగా ఈ పప్పుని ఉడకబెట్టేసుకున్నాక చక్కగా పప్పు అయితే ఉడికిపోయింది కదండి. ఇంచుమించుగా ఈ పప్పు ఉడకటానికి మనకి పదిహేను నిమిషాలు పైనే పట్టిందనమాట. ఇప్పుడైతే నేను పక్కకు పెట్టేసుకున్నా, పప్పు అయితే ప్రాపర్గా ఉడికిపోయింది. ఇప్పుడైతే మనం పప్పులోకి తిరగమూత వేసేసుకుందాము. కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ అయితే వేడెక్కాలండి. ఆయిల్ వేడెక్కాక ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొద్దిగా ఆవాలు, కొద్దిగా పొట్టు మినపప్పు, కొద్దిగా జీలకర్ర, అలాగే కొద్దిగా ఇంగవ కూడా వేసుకుంటున్నాను. ఇంగువ ఆప్షన్ అని మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే మానేయచ్చు. అలాగే నాలుగు రెమ్మల కరివేపాకు వేసుకుంటున్నా. కరివేపాకు కూడా పప్పులోకి మంచి టేస్ట్ అయితే ఇస్తుందండి. అందుకని నేను పోపులోకి కొంచెం కరివేపాకు ఎక్కువ వేసుకుంటాను. చాలామంది ఏంటంటే ఎండుమిరపకాయ వేయరు ఏంటని నాకు ఒక కామెంట్ వచ్చింది. ఎందుకంటే నాకు ఎండుమిరపకాయ వేయటానికి పిల్లలకి నేను తినిపిస్తాను కదా, ఎండుమిరపకాయ వేయటం వల్ల ఏంటంటే టేస్ట్ కూడా అంత బాగోదు, కొంచెం గ్యాస్ ఫామ్ అవుతుందేమో అన్న డౌట్ అయితే నాకు ఉంటుంది అనమాట. అసలు ఎల్లుల్లిపాయని నేను చాలా తక్కువగా వాడతాను. ఇంకా తిరగమూత వేసుకుని పప్పు అయితే రెడీ అయిపోయింది, వంట అయిపోయిందండి. ఇప్పుడు పైకి వెళ్ళి అయితే ఇప్పుడు చీరలను అయితే మడత వేసి తెచ్చేసుకుంటున్నాను. ఇంకా నేను వచ్చేటప్పటికి చీరల కింద అయితే దొరుకుతున్నాయి అనమాట. నేను డాబా ఎప్పటికప్పుడు కడిగేసుకుంటాను కాబట్టి నాకు కింద పడ్డా కూడా నో ప్రాబ్లం అనమాట. ఎప్పుడు కూడా మనం డాబాని కడిగేసుకుంటూ ఎప్పటికప్పుడు ఉంటే కనుక చక్కగా మనం బట్టలు ఆరేసుకున్నా, పిల్లల్ని తీసుకొచ్చి ఆడుకున్నా కూడా చాలా ఫ్రె ఫ్రెష్గా అయితే అనిపిస్తుంది అనమాట.
ఇంకా చీరలు అయితే నేను చ ఎవరైనా నాకు ఇంకో హెల్ప్ ఉంటే కనుక ఇలా కింద ఆరేసేద్దునండి. కానీ నాకు సపోర్ట్ ఎవరు లేక నేను ఆ తీగల మీద వేయటానికి చాలా అవస్థ అయితే పడ్డానమాట. మీకు వీడియో ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టాను కానీ నాకైతే ఇంచుమించు ఒక రెండు గంటలు పట్టింది ఆ ఎండలో ఆ బట్టలు ఆ చీరలు ఆరేయటానికి అయితే చుక్కలు కనిపించినాయి నాకైతే. నిజంగా అసలు ఎంత ఆ ఎండకి ఎంత నీరసం వచ్చిందంటే అంత నీరసం వచ్చింది. అసలు ఇప్పుడే ఎండలు ఇలా ఉన్నాయి, ఇంకా మే కాలం వచ్చి ఇంకా మే వచ్చిందంటే ఇంక అంతే, ఇంకా అసలు మనం డాబా ఎక్కాల్సిన అవసరం లేదనమాట. నాకైతే కాలు కాడిపోతా ఉన్నాయి, ఇంకా బట్టలు మడతేస్తున్నాను. ఇంకా కిందకు వచ్చి చూపిద్దాం అనుకున్నా, ఇంకా ఇవన్నీ పట్టుకుని కిందకు వచ్చాను అంటే బట్టలు నలిగిపోతాయి అనేసి ఇంకా డాబా మీద మడతేసేస్తున్నాను. అండ్ మీకు చూపిస్తానికి కూడా నాకు అసలు కెమెరా సెట్ చేయడానికి కూడా అసలు ఎటు ఉందో ఎలా కనపడుతుందో కూడా నాకు తీయటానికి అయితే అవ్వలేదనమాట. ఇంకా అయితే ఎలాగైతే అలా ఉందిలే అనేసి అయితే ఇంకా ఆ వీడియోని పెట్టేశాను. మీరు చూస్తున్నట్టయితే చూసారుగా అసలు బట్టలు అనేవి ఎంత మంచి కలర్ఫుల్గా అయితే కనిపిస్తున్నాయో. మీకు వీడియోలో అనే కాదండి, బయట నాకు కూడా ఈ బట్టలు అనేవి మంచిగా అయితే కొత్త ఆటికి మళ్ళీ వచ్చినాయి అనమాట. ఏదైనా కానీ మనం గెంజి పెట్టి ఆరవేసి మడతేసే దాంట్లోనే మనం బట్టలు అనేవి కొత్తగా కనిపిస్తాం అనేది ఉంటుందన్నమాట. చూస్తున్నారా, అసలు ఇస్త్రీ చేయాల్సిన అవసరం అయితే ఉండదన్నమాట. ఎందుకంటే మనం గట్టిగా ఇదిలించి అయితే ఆరేసుకుంటే కనుక అసలు ఇస్త్రీ మాటే అవసరం లేదు, అంత బాగా అయితే ఉంటాయన్నమాట. మనం ఆరేసాక కూడా ఒకసారి మధ్య మధ్యలో వచ్చేసి అలా విదిలిచ్చామనుకోండి ముడత అన్నది రాదు. ముడత అన్నది రాలేదు అంటే కనుక మనం చీర అలా కట్టేసుకోవచ్చు అనమాట. మళ్ళీ ఇస్త్రీకి ఇచ్చి ఒక ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు ఖర్చు పెట్టుకుంటే కన్నాను ఇలా అయితే ఆరేసుకున్నారనుకోండి ఆ ఇస్త్రీ డబ్బులు అయితే మిగులుతాయి. లేదంటారా ఒక ఐరన్ బాక్స్ కొనేసుకుని పెట్టుకున్నామే అనుకోండి, అలా వచ్చేయో రాకో మనమే ఇంట్లో పామేసుకుంటే ఆ డబ్బులు అయ్యో సేవ్ అవుతాయి. కరెంట్ బిల్లు మరీ అంత కాలిపోదు కదా. ఒక నా ఐదు చీరలు చేయాలి అంటే ఐదు ముప్పైలు మనం బయట ఇచ్చుకోవాల్సిందే కదా. అది ఇంట్లోనే మనకు వచ్చో రాకో ఇలాగ చేసుకున్నాం అనుకోండి మనీ అన్నది సేవ్ అవుతుంది. నేను ఎప్పుడు కూడాను ఏ పని చేసినా కానీ ఎలా మనం మనీని సేవ్ చేసుకోవచ్చు అనేదే చూస్తానన్నమాట. అదే మీకు కూడా చెప్తున్నాను. ఇంకోటి ఏంటంటే మనకి నైటీలకు మించి సుఖం ఇంకోటి ఏదీ లేదు అనిపిస్తుంది. నేను కూడా అసలు నైటీలు వేసేదాన్ని కాదండి ఇదివరకు. మా చిన్న పాప పుట్టిన కాడి నుంచి ఎక్కువగా వేస్తున్నాను. ఇంకా మా పెద్ద పాప పుట్టేటప్పటికి అంతా నేను చీరలే కట్టేదాన్ని, నైటీలు అస్సలు తెలియదు అనమాట నాకు. ఎందుకంటే మాది పల్లెటూరు కదా, ఇంక ఇక్కడ నైటీలు అవి అసలు ఎవరు వేయరు, నేనే స్టార్ట్ అనమాట ఇక్కడ. ఇంకా అంతకుమించి నేను నైటీలు అయితే అసలు వేసేదాన్ని కాదు. ఎప్పుడైతే మేము వైజాగ్ వెళ్ళామో అప్పుడు నాకు నైటీలు వేసుకుంటే అలవాటైంది. ఇంకా సమ్మర్ వచ్చిందంటే ఇంకా కాటన్ చీరలకు మించి నాకైతే సుఖం ఇంకోటి లేదనిపిస్తుంది. మీలో ఎంతమందికి కాటన్ చీరలు అంటే నచ్చుతాయా, నైటీలు అంటే నచ్చుతాయా అని కామెంట్ చేయండి. ఎక్కువ శాతం ఆడవాళ్ళు అందరూ ఇంకా నైటీలకే జిందాబాద్ అంటాం అనుకోండి. ఇంకా చాలా తక్కువ మందికి ఇంకా కాటన్ శారీస్ అనుకోండి ఇష్టమని అయితే అంటారేమో అనుకుంటున్నాను అనమాట. ఇంక ఇక్కడితో వీడియో అయితే అయిపోయిందండి. ఈ వీడియో ఎలా అనిపించింది, మీకు నచ్చిందా లేదా అన్నది కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చివరిదాకా చూసినందుకు thanks for watching.